Canada, America, U K, European countries, అదేవిధంగా ఆస్ట్రేలియా ఇలాంటి చల్లని ప్రదేశాల్లో వెళుతున్న మన స్టూడెంట్స్ కానీ, జాబ్ హోల్డర్స్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేదా ఓన్లీ విజిటింగ్కు వెళ్తున్న ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఆస్తమా అలర్జీతో బాధపడుతున్న వాళ్ళు చాలా భయపడుతూ ఉంటారు. వాళ్ళ ఆస్తమా అలర్జీ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాబ్లం పెరుగుతుందేమో, ఇబ్బంది అవుతుందేమో, వాళ్ళ జాబ్కి ఇబ్బంది అవుతుందేమో, లేదా ఫ్యామిలీ మెంబర్స్కి ఇబ్బంది అవుతుందేమో అని ఆందోళన చెందుతూ ఉంటారు. మెజారిటీ పీపుల్కి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆస్తమా అలర్జీ ప్రాబ్లమ్స్ తగ్గినట్లు కనబడుతూ ఉంటాయి. ఇది మెయిన్గా అక్కడ పొల్యూషన్ అనేది బాగా తక్కువగా ఉంటుంది. బయటి అవుట్డోర్ ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ బాగా తక్కువగా ఉంటుంది. పార్టికులేట్ మ్యాటర్స్ తక్కువగా ఉంటాయి. నైట్రోజన్ డయాక్సైడ్ తక్కువగా ఉంటుంది. కెమికల్స్ ఇలాంటివన్నీ కూడా తక్కువగా ఉంటాయి. అయితే ఇలాంటి దేశాలకు వెళుతున్న అలర్జీ ఆస్తమాతో ఇబ్బంది పడుతున్న పేషెంట్స్ అందరూ కూడా ఒకసారి వాళ్ళ డాక్టర్ని కన్సల్ట్ చేసి లేదా పల్మనాలజిస్ట్ని సంప్రదించి అవసరమైన టెస్టులు, బ్లడ్ టెస్టు, ఎక్స్రే, అలాగే లంగ్ ఫంక్షన్ టెస్టు ఇవన్నీ చేసుకుని వాళ్ళకున్న ప్రాబ్లం ఎంత సివియర్గా ఉంది, ఆ దానికి మందులు అవసరమా లేదా, అవసరమైతే ఎన్ని రోజులకు తీసుకుని వెళ్ళాలి అనేది డాక్టర్తో సంప్రదించి అడిగి తెలుసుకోవాల్సి ఉంటుంది. అవసరమైన వాళ్ళల్లో ఎమర్జెన్సీ మెడిసిన్స్, అవసరమైతే నెబులైజర్ మెడిసిన్స్, నెబులైజర్ మెషిన్ కూడా తమతో పాటుగా తీసుకొని వెళ్ళడమే మంచిది. ఇక్కడ డాక్టర్లు రాసిన మెడిసిన్స్, ఆ ప్రిస్క్రిప్షన్స్ వాటిపైన అక్కడ మందులు మనకు దొరకవు కాబట్టి ఆ మెడిసిన్స్ని మనకు మూడు నెలలు లేదా ఆరు నెలలకు సరిపోను ఇక్కడ నుంచే తీసుకొని వెళ్ళడం అనేది మంచిది. చాలా మందిలో అక్కడికి వెళ్ళిన తర్వాత మందుల అవసరం కనబడదు కాబట్టి ఆ మందులను తగ్గించడం, మానేయడం కూడా చేస్తూ ఉంటారు. ఏ ఇబ్బంది లేనప్పుడు ఆ మందులు వాడాల్సిన అవసరం కూడా లేదు. మళ్ళీ తిరిగి వచ్చిన చాలా మందిలో ఎయిర్పోర్ట్లో దిగుతూనే వాళ్ళ సిమ్టమ్స్ కూడా మొదలయ్యాయి అని చెప్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మందులని మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. విదేశాల్లో వెళ్ళిన చాలామంది షార్ట్ టర్మ్ ఒక త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ లేదా వన్ టు టూ ఇయర్స్ వెళ్ళిన వాళ్ళల్లో ఇలాగ ఆస్తమా ప్రాబ్లమ్స్ బాగా తగ్గాయి అని అనిపిస్తూ ఉంటుంది. అదే లాంగ్ స్టాండింగ్ ఉండే వాళ్ళల్లో మళ్ళీ అక్కడ వాతావరణంలో ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళను ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆ వాతావరణంలో ఉండే పోలన్ పోలన్ సీజన్, ముఖ్యంగా గ్రాస్ పోలన్ కానీ, ట్రీ పోలన్ కానీ, రాగ్వీడ్ పోలను ఇలాంటి వాటి వల్ల చాలా మందిలో ఈ అలర్జీ ఆస్తమా సిమ్టమ్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా హౌస్ డస్ట్ మైట్ అని మోల్డ్స్ తోటి కూడా కొంతమందికి, పెట్ యానిమల్స్ ద్వారా వాటి హెయిర్ కానీ స్కిన్ స్కేల్స్ నుంచి వస్తున్న వాటితో కొంతమందిలో అలర్జీ ఆస్తమా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. తీసుకునే లో fibre, highly processed food, లో యాంటీ ఆక్సిడెంట్స్ ఇలాంటి ఫుడ్ వాళ్ళు తీసుకుంటారు కాబట్టి వాళ్ళలో ఈ అలర్జీ ఆస్తమా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సన్లైట్ ఎక్స్పోజర్ కూడా బాగా తక్కువ కాబట్టి విటమిన్ డి సింథసిస్ కూడా అక్కడ తక్కువగా ఉంటుంది. విటమిన్ డి తక్కువగా ఉన్న వాళ్ళల్లో ఈ అలర్జీ ఆస్తమా సిమ్టమ్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి.